ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరం హరినాథపురము విబిఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన కావ్యం కేఫ్ పికిల్ బాల్ను శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఆంధ్ర రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, మహానగరాలకు దీటుగా నెల్లూరు విబిఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఎదురుగా కావ్యం కేఫ్ పికిల్ బాల్ కోర్టును ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెందుతున్న నెల్లూరులో ఇలాంటి కోర్టులు పరిచయం చేయడం నిర్వాహకులను అభినందిస్తున్నానన్నారు. పికిల్ బాల్ మరియు కేఫ్ను సందర్శించి నిర్వాహకులు శ్రీనివాసులు రెడ్డి అభినందించాలన్నారు. కోర్టుతో పాటు కేఫ్ను ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేశారన్నారు. ఈ సందర్భంగా కావ్యం కేఫ్ పికిల్ బాల్ అధినేత శ్రీనివాసులు రెడ్డిని మాట్లా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ, నెల్లూరు నగర ప్రజలకు మహానగరాలకు దీటుగా లేటెస్ట్ సదుపాయాలతో పికిల్ బాల్ కోర్టును ఏర్పాటు చేశామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి వచ్చేసిన ముఖ్య అతిథులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. కేఫ్లో వివిధ రకాల టీలు, కాఫీలు కస్టమర్ అభిరుచులకు అనుగుణంగా అందుబాటులో ఉంటాయన్నారు. నెల్లూరు ప్రజలందరూ వచ్చి సందర్శించి ఆదరించాలన్నారు. అనంతరము ముఖ్య అతిథులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సుధాకర్, టీడీపీ నాయకులు నూకరాజు, మదన్ మోహన్ రెడ్డి, చక్రవర్ధన్ రెడ్డి, బంధువులు, శ్రేయోభిలాషులు, స్థానిక నాయకులు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పద్దెనిమిది పదిహేడవ డివిజన్లోని విబిఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర కావ్యం కేఫ్ ఈరోజు ప్రారంభించడం జరిగింది. పేర్లు పికిల్ బాల్ కోర్టు మరియు టీ కేఫ్ కేఫ్ కూడా ఇక్కడ అతి అద్భుతంగా నిర్మించారు. నరసింహ, తనుష్ వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో కేఫ్ కానీ పికిల్ బాల్ కోర్టు కానీ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ విధమైన కోర్టు ఇదే మొదటిసారి చూడటం నెల్లూరులో. ఇది అందరు దీన్ని లైక్ చేస్తారని కూడా నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా, లైక్ చేయాలని కూడా. ఎందుకంటే ఇట్లాంటి సిటీస్లో ఈరోజు స్మార్ట్ సిటీస్లో ఇట్లాంటి రావడం అనేది చాలా ఇది. అలాంటిది ఇక్కడికి అందులో అందుబాటులో ఉండేటట్టు స్కూల్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా దగ్గరగా ఉన్నాయి. దీన్ని అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఏదైతే మన హరనాథపురం నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ, అదేవిధంగా విబిఆర్ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి పికిల్ కోర్టుని ఈరోజు నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఏదైతే యువత ఈరోజు క్రీడా స్ఫూర్తితో ముందుకు పోవాల్సినటువంటి యువత ఎక్కువ చదువు, టీవీలు, సెల్ ఫోన్లకే పరిమితమై ఈరోజు చిన్నపిల్లలు కూడా ఈరోజు సెల్ ఫోన్ వదిలే పరిస్థితుల్లో లేనటువంటి ఈ రోజు ఈ రోజు ఉన్నటువంటి ఈ వాతావరణంలో ఏదైతే ఈ కోర్టును ఏర్పాటు చేసి చిన్న పిల్లలందరూ కూడా ఈ గేమ్స్ మీద ఉత్సాహంగా ముందుకు వచ్చేదానికి అవకాశం కల్పించినటువంటి మిత్రులు నరసింహ, అదేవిధంగా తనుష్ ఇద్దరికి కూడా యువకులు విద్యార్థి దశ నుంచే క్రీడా స్ఫూర్తితో ముందుకు పోయే ఉద్దేశంతో ఈ రోజు ఏంటంటే దీన్ని ఏర్పాటు చేసి ఇక్కడ మనందరికి కూడా అందుబాటులో తెచ్చినటువంటి వారిద్దరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఏదైతే స్మార్ట్ సిటీలకి, ఏదైతే పెద్ద సిటీలు అయినటువంటి వాటికి పోటీగా ఈ రోజు నెల్లూరు నగరంలో మనం దీన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా మంచి పరిణామం. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక గంట సేపు ఆటలు ఆడుకొని తర్వాత ఇక్కడ కాఫీ, టీ సేవించి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం అనేది మంచి అలవాటుగా చేసుకుంటే బాగుంటది, మన ఆరోగ్యానికి కూడా బాగుంటది అని చెప్పి తెలిపి తెలియజేస్తూ నెల్లూరు నగర ప్రజలు, యువతంతా కూడా ఈ గ్రౌండ్కి వచ్చి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రెడీనా? సోదరులు నరసింహ మరియు ధనుష్ వారి ఆధ్వర్యం తనుష్ ఆధ్వర్యంలో పదిహేడో డివిజన్లోని పికిల్ కోర్టు మరియు కేఫ్ ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు కార్పొరేషన్ డైరెక్టర్ పట్టాభి రామిరెడ్డి గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు చేతుల మీదుగా ఇది ప్రారంభించడం జరిగింది. సోదరులు ఈరోజు స్మార్ట్ సిటీస్ హైదరాబాద్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ వంటి మహానగరాల్లో ఈరోజు ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్నటువంటి పికిల్ బాల్ కోర్ట్ నెల్లూరులో మొట్టమొదటిసారిగా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఏర్పాటు చేసినటువంటి సోదరులు ఇద్దరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఒక్కసారి మన విబిఆర్ స్కూల్ దగ్గర ఉన్నటువంటి డింక్ అండ్ డ్రింక్ పికిల్ కోర్టుకు ఒకసారి విచ్చేసి మీరు చాలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో కోర్టుని వాళ్ళు ఏర్పాటు చేశారు. ఒక్కసారి విజిట్ చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.